ఆంజనేయ స్వామి వారు భేతాళునికి ఒక వరం ఇస్తారు.
హ్మ్.
ఏంటి అంటే, ఈ రోజు నుంచి నీవు నా వీపును చూస్తూ ఉంటావు. ఈ రోజు నుంచి నీవు నా వీపును చూస్తూ ఉంటావు. అర్థమైందా? అంటే నీ ముందు నేనున్నా.
అర్థమైంది.
అర్థమైందా? నీవు నా భక్తుల దగ్గరికి రావాలి అని అంటే నన్ను దాటి నా భక్తుల దగ్గరికి వెళ్ళాలి.
నా భక్తుల దగ్గరికి వెళ్ళాలి. హ్మ్.
అర్థమైందా? కాబట్టి నన్ను నీవు దాటే సాహసం చేయలేవు.
హ్మ్.
కానీ ఇప్పటి నుంచి నువ్వు ఇదే దేవాలయంలో ఉండు. నువ్వు ఏ భూతప్రేత పిశాచాలు కానీ ఎలాంటి క్షుద్ర ప్రయోగాలు కానీ భక్తుల మీదకు ఉంటే వాటిని తొలగించే బాధ్యత నీదే.
నీదే.
నీవు వాళ్ళని ఎప్పుడూ పీడించడానికి వీలు లేదు అని ఆ భేతాలుణ్ణి అక్కడే ఉండమని స్వామివారు ఆజ్ఞాపించడం జరిగింది.